Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ రెసిపీ వచ్చేసి నేను కొత్తగా ఒక రెసిపీ ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. కానీ నేను లాస్ట్లో ఒక మిస్టేక్ చేశాను, అది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను పుండుకూర ఒక కట్ట తీసుకున్నానండి, అలాగే 4 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లోన మిక్సీ చేసేసుకోవాలి. యాక్చువల్లీ వచ్చేసి పుండుకూర చిన్న కట్ట వస్తుందండి, నేను చిన్న కట్ట కాకుండా పెద్ద కట్ట తీసుకున్నాను. ఇలాగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం పుండుకూరను ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ను యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇక్కడ వచ్చేసి నాకు కొద్దిగా వాటర్ ఎక్కువ అయిపోయినాయండి,
వాటర్ వచ్చేసి కొంచెం తక్కువనే వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిని తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఇలా స్టవ్ పైన కడాయి ఉంచి అందులోకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే అవుతుంది దీనిలోకి, ఈ కర్రీకి. నెక్స్ట్ ఇందులోకి 4 ఎగ్స్ని పగలు కొట్టేసి వేసేసుకోవాలండి. నెక్స్ట్ సరిపడ్డ కారము, అలాగే పసుపు, అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా అలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతుంది కదా, అప్పుడు ఒకసారి కలిపేసుకొని మనము ఇందులోకి
ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను ఇలా కొద్దిగా నలిపేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా మొత్తాన్ని కలిపేసుకొని ఇందులోకి మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూరను వేయాలండి. ఇందులో నేను ఏం చేశానంటే ఒక కట్ట గోంగూరను వేయాలి. నేను కట్ట వచ్చేసి పెద్ద సైజ్ తీసుకున్నానండి, అందుకోసమని నాకు ఈ కర్రీ టేస్ట్ ఏం చాలా బాగుంది, కానీ కొద్దిగా చేదు వచ్చింది. మీరు ఆ మిస్టేక్ చేయొద్దండి.
మనకు గోంగూర వచ్చేసి పెద్ద కట్ట ఉన్నప్పుడు మనం ఇంకొక 4 ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కారము అలాగే సరిపడ్డ ఉప్పు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని, ఇప్పుడు మనము గోంగూర వేసాం కదండి, దానికోసమని మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్నాక మనం ఒక 5 మినిట్స్ నీళ్ళంతా పోయేటట్టుగా
మగ్గించుకోవాలండి. ఇదంతా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఇలా మగ్గించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం మగ్గింది కదా, మనం ఒకసారి అలా కలిపేసుకొని చికెన్ మసాలా కానీ అలాగే మటన్ మసాలా కానీ ఫ్లేవర్ కోసం లాస్ట్ కొద్దిగా అలా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు మాత్రం నేను చేసిన మిస్టేక్ మాత్రం చేయొద్దండి. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. మీకు ఈ కర్రీ ఎంతమందికి తెలుసో అలాగే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.